शुक्रिया, शुक्रिया। इसके बाद प्रेम भाई विश्वनाथम साहब की गुलपोशी करेंगे। साहब इस बार भारी से भारी मेजॉरिटी से जीतेंगे। अब मैं गुजारिश आप लोगों को, चंद लोगों को नहीं भी मालूम, जो न्यू जनरेशन है, 2000 सिद्दीपेट के बाद अगर कोई मुकाम आता है तो वो सिर्फ sangareddy कॉन्स्टिट्यूएंसी का आता है और तेलंगाना के नक्शे में चमकती हुई कॉन्स्टिट्यूएंसी को बनाया, इसका सेहरा किसी के सर जाता है तो वो चिंता प्रभाकर साहब के सर जाता है। अब मैं गुजारिश करूंगा चंद
Yes.
లర్నింగ్ లైసెన్సులు తీసుకుంటున్న బెనిఫిషియర్స్ అందరికీ ఈరోజు ఈ కార్యక్రమానికి చేసిన ముఖ్య అతిథి సాయి గారికి, సభాధ్యక్షులు నసీర్ భాయ్ గారికి, విశ్వనాథం సార్ గారికి, మరి చంద్రశేఖరణ గారికి, శంకర్ గారికి, ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా అది లైసెన్స్ అవసరం కాబట్టి మరి ఈరోజు లైసెన్స్ తీసుకుంటున్న వారందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈ లైసెన్స్ అనేది యాక్సిడెంట్లో కానీ మరి పోలీస్ వాళ్ళు మరి పట్టుకున్నప్పుడు ఇది ఖచ్చితంగా అవసరం పడుతుంది కాబట్టి ఈ యాక్సిడెంట్ కూడా అయినప్పుడల్లా ఈ బ్లడ్ గ్రూప్ కూడా ఉంటుంది, మనకి ఏ ఇబ్బంది కూడా ఉండకుండా ఇది ఖచ్చితంగా అవసరం కాబట్టి మరి సొంత నిధులతోని మరి చింతా ప్రభాకర్ గారు మరి ఈ సొంత నిధులతో ఖర్చు పెట్టి ఈ కాన్స్టిట్యున్సీ అంతా ఇస్తున్నందుకు మరి ప్రభాకర్ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు టౌన్ తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి మరి పిలిచిన నసీర్ గారికి.
సభాధ్యక్షులు నసీర్భాయ్ గారికి, చైర్మన్, వైస్ చైర్మన్ చింతగోపాల్ గారికి, మా బాబాయ్కి, చంద్రసేన అంకుల్కి ఆకాంక్షలు. లర్నింగ్ లైసెన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినప్పుడు దాని ఉద్దేశము అందరికీ లైసెన్స్ చేరాలనేది. కానీ తర్వాత అప్లికేషన్స్ తీసుకుంటున్న కొద్దీ మాకు అర్థమైంది ఏంటంటే 15,000, 18,000 అప్లికేషన్స్ వచ్చినాయి. అప్పుడు ఒక ఆలోచన వచ్చింది, ఇంతమంది లైసెన్సులు లేకుండా రోడ్ల మీద తిరుగుతున్నారు అంటే ఏదైనా ఇబ్బంది వస్తే ఇన్సూరెన్స్లు వచ్చే పరిస్థితి లేదు, ఈరోజు క్లెయిమ్స్ వచ్చే పరిస్థితి లేదు. విద్యార్థులకు, యంగ్స్టర్స్కి కేసులు అయితే వాళ్ళ భవిష్యత్తు పాడవుతుంది, ఉద్యోగాల్లో ప్రాబ్లం వస్తుంది. సరే 18,000 కాదు 20,000 కానీ చేద్దాం. సో డిసైడ్ అయ్యి చింతా ప్రభాకర్ గారు ఈ విషయానికి డిసైడ్ అయ్యి ప్రోగ్రాం ముందుకు తీసుకొని వెళ్తున్నాం. ఈ రోజుకి దగ్గర దగ్గర 5,000 మందికి లెర్నింగ్ లైసెన్స్లు అందజేసినాము.
హలో,
ఇంకా 10,000 మంది ఉన్నారు. రోజుకు 300 నుంచి 500 చేస్తా ఉన్నాము. సో టైం పడుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి లైసెన్స్ చేయించే బాధ్యత చింతా ప్రభాకర్ గారిది, మాది.
ఏమో నాకేం చెప్పలేదు, నాకు తెలియదు కదా.
అట్లాగే ట్రాక్టర్స్ ఉన్న వాళ్ళకు కూడా చేయిస్తున్నాము.
దిలీప్
ముఖ్యంగా ఆటో నడిపించే వాళ్ళకి మేము తెలుసుకున్నది ఏంటంటే
ఏమో
ఆర్టీఓ ఆఫీస్లో కానీ ఈ ఆఫీసర్స్ అందరితో తెలుసుకున్నది ఏంటంటే చాలా మంది లైసెన్స్ చేయించుకోవడానికి వాళ్ళకి ఎక్కడ చేయించుకోవాలో తెలియని పరిస్థితి వాళ్ళది.
తెమ్మన్నాడా నీకు?
ముఖ్యంగా ఆటోలు నడిపించేటోళ్ళకి వాళ్ళకి లైసెన్స్ ఉండడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా 5 లక్షల ఇన్సూరెన్స్ క్లెయిమ్ వస్తుంది.
పోయి
వాళ్ళందరూ లైసెన్స్ లేకుండా ఆటోలు నడిపిస్తున్నారు.
సరే తీసుకో.
వాళ్ళందరూ కూడా స్పెషల్ డ్రైవ్ పెట్టినాము, వాళ్ళకు కూడా లైసెన్స్లు అందజేస్తా ఉన్నాం. ఆటోలు నడిపించే ప్రతి ఒక్కరు కూడా లైసెన్స్ చేయించుకోండి. రాష్ట్ర ప్రభుత్వం మీకు 5 లక్షల ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేస్తా ఉందండి ఏదైనా ఆపద జరిగినప్పుడు. దయచేసి మీరు అందరూ కూడా చేయించుకోండి, ముందుకు రండి. ఈ నియోజకవర్గంలో 14 నుంచి, అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణని రథసారిగా నడిపిస్తున్నప్పటి నుంచి కూడా మన కాన్స్టిట్యున్సీలో 4,500 కోట్ల అభివృద్ధి జరిగింది. సంక్షేమము, అభివృద్ధి రెండు కలుపుకొని మన స్వతంత్ర భారతదేశంలో ఇప్పటి వరకు మన కాన్స్టిట్యున్సీకి అన్ని నిధులు రాలేవని నేను అనుకుంటున్నా. కేవలం ఈ 10 ఏళ్ల కాలంలో వచ్చినాయి. మనకు మన మంత్రి గారు హరీష్ రావు గారు నిత్యం అందుబాటులో ఉంటూ మన సమస్యలను తెలుసుకుంటూ, మన అవసరాలు ఏంటో తెలుసుకుంటూ వాటన్నిటినీ పూర్తి చేసే కార్యక్రమం పెట్టుకున్నాం. ఈ రోజు మన కాన్స్టిట్యున్సీలో డ్రైన్లు కానీ, మౌలిక సదుపాయాలన్నీ కూడా, మంచినీటి సౌకర్యం కానీ 80% కంప్లీట్ అయినాయి. ఇప్పటి వరకు ఎవరు పట్టించుకున్న నాదుడు లేడు. కాకపోతే ఇప్పుడు అన్ని అయినాయి. మిగతాయి కూడా సార్ అడిగిన విశ్వనాథ్ సార్ గారు ఇంకొన్ని బ్యాలెన్స్ ఉన్నాయని తప్పకుండా చేస్తాం సార్ అవన్నీ కూడా. ఎందుకు అని అంటే తెలంగాణ ప్రాంత ప్రజల జీవన ప్రమాణాలు పెరగాలని ముఖ్యమంత్రి గారు నిత్యం కృషి చేస్తా ఉన్నారు. దానికి తోడు మనకు మంత్రి గారు అట్లాగే ఉన్నారు. చింతా ప్రభాకర్ గారు పొద్దున్న లేస్తే ప్రజలకు ఎందుకు అందుబాటులో ఉంటారు అని అంటే, ఆయన చాలా కింది స్థాయి నుంచి వచ్చిన మనిషి, ప్రజల బాగోగులు, ప్రజల కష్టాలు బాగా తెలిసిన మనిషి. ఎవరికి ఏ ఆపద వస్తుందో, ఏ అవసరం వస్తుందో, ఏ నిమిషంలో వస్తుందో తెలియదు. అందుకే ప్రతి నిమిషం ఫోను లేపుతాడు, ఫోన్లో అందుబాటులో ఉంటాడు. పొద్దున్న లేస్తే ఆడ దొరుకుతాడు. అక్కడ కాకపోతే sangareddy లో అందుబాటులో ఉంటాడు. అందుబాటులో ఉండే మనిషికి, పనిచేసే మనిషిని బలపరుద్దాం. కేసీఆర్ గారు ఈరోజు చింతా ప్రభాకర్ గారి అభ్యర్థిత్వాన్ని ఎన్నుకున్నారు. మనం చింతా ప్రభాకర్ గారికి బలమైదాం. రాబోయే ఎన్నికల్లో చింతా ప్రభాకర్ గారిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా. మీ అందరి దగ్గరికి వస్తాము, మీ అందరినీ కలుస్తాము. మౌలిక సదుపాయాల విషయంలో ముందుండి అన్ని పూర్తి చేయిస్తామని మీ అందరి తెలియజేసుకుంటూ సెలవు.